సేమియా, క్యారెట్, అలాగే బఠానీ, తర్వాత ఆరెంజ్ జ్యూస్, అరటిపండు.
అమ్మ తిను తిను.
ఏంటా?
తిను మమ్మీ.
ఓన్లీ మీ నేనే.
And my goal level.
Um?
Mango.
మా ఇంటికి గోలేనా? No no no, you will not come.
Idea.
Hi అండి. మళ్ళా బాగా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ పెట్టి దాదాపు.
Ado. Hey, mummy.
Tiffin చేశారా అందరూ? అందరండి.
టిఫిన్ టైం అయిపోయింది ఆల్రెడీ. టిఫిన్ టైం అయిపోయింది. లంచ్ టైం అయిపోయింది. ట్వెల్వ్.
ఎవరు రారు నాకు తెలిసి ఈ టైంలో.
Mm, బాగున్నాయి.
Hi bro. బ్రోనా?
మరి.
మన సబ్స్క్రైబర్స్ ఎవరు లేనట్టున్నారు. Say hi. Hi అన్నా. టైం పడుతుంది. విజయవాడ.
బుద్ధిబా.
విజయవాడ నుంచి అటు వాళ్ళకి ఎంత ఎంత లాంగ్ వస్తుందో?
హాయ్ అండి, welcome. So చాలా రోజులు అవుతుంది, మనకు కొంచెం వర్క్ ఉండే, అందుకే వీడియోస్ ఏం చేయట్లేదు. ఎలా ఉన్నారు మన సబ్స్క్రైబర్సా? ప్లీజ్ లైక్, మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ కొట్టండి. టుడే బ్రేక్ఫాస్ట్ చూపిస్తారండి, హెల్తీ బ్రేక్ఫాస్ట్. మార్నింగ్ మనం హెల్తీగా కొద్దిగా హెల్తీగా తినాలనుకుంటే ఖచ్చితంగా ఆరెంజెస్ మనకి ఇప్పుడు సీజన్లో అయితే చాలా దొరుకుతాయి now present ఈ సీజన్లో. తర్వాత అరటి పండ్లు ఇప్పుడు చాలా చీప్ అండ్ బెస్ట్ వస్తాయి. తర్వాత ఇంకేంటి జ్యూస్, ఆరెంజ్ జ్యూస్, తర్వాత సేమియా, క్యారెట్, బఠానీ. సో ఇట్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మంచి హెల్త్కి అయితే బెస్ట్ అని చెప్తున్నా. సో ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఇది. ఎవ్రీడే మనం ఇట్లా చేసుకుంటే నిజంగా మ్యాక్సిమం హెల్త్ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ అవాయిడ్ చేయొచ్చు. అంటే బయట ఫుడ్ తగ్గించి ఇట్లా చేసుకుని తింటే బెస్ట్. చూసారు కదా. సో మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ ఇలా చేసుకుని తింటే హండ్రెడ్ పర్సెంట్ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయొచ్చు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెనూ చేంజ్. ఈరోజు సేమియాలో మనం క్యారెట్ వేసుకున్నాం, బఠానీ వేసుకున్నాం. ఫ్రెష్ బఠానీ మార్కెట్లో దొరుకుతుంది మనకి ఈ సీజన్లో ఎక్కువ. ఫ్రెష్ బఠానీ ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతుంది మన. అలాగే ఆరెంజెస్ కూడా ఇప్పుడు చీప్ అండ్ బెస్ట్ దొరుకుతాయి. ప్రజెంట్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. సో అట్లా మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక లైక్ కొట్టండి.
అయ్యో
ఎవరో లేనట్టున్నారు మన వాళ్ళు.
మమ్మీ బట్టలు బట్టలే ఏంప.
అమ్మ చెంపట్టుంది దారిత.
సాయిషా ఎటురారా, మనం ఇద్దరం మాట్లాడదాం. మా క్యూట్ సాయిషా వచ్చింది. హాయ్ చెప్పు అందరికీ. టిఫిన్ తిన్నారన్నాడు. ఇక్కడ కూర్చో, ఇక్కడ
ఇప్పుడు తిన్నావా?
మెల్లే గ్లాస్ ఉన్నాయి.
కాదు.
పలిగిపోతే మనం అసలు మన టూ థౌజండ్. ఏం తింటావు? ఆరెంజ్ తింటావా? తిను.
తిరా తిరా. యాభై యాభై
అయిపోయింది, అది అయిపోయిందిలే. నీ స్పూన్ ఏది?
కావాలి.
నీ స్పూన్ తీసుకో. మెల్లగా తిను. ఓ అక్కడ చోట మనమేనా? ఈషు, ఈషా హాయ్ చెప్పు అందరికీ.
హాయ్
అందరికీ హాయ్ అని చెప్పు.
హాయ్.
టిఫిన్ చేశారా అని అడుగు. మేము ఇప్పుడే టిఫిన్ చేస్తాను, ఇప్పుడే టిఫిన్ చేస్తాను అని చెప్పు.
తిప్పి తిన్నాను, తింటా. ఇప్పుడు తిప్పు తింటా. నాకు దాని తింటా.
ఏంట్రా
తింటా.
తిను.
హా.
మెల్ల తిను. క్యారెట్ ఇది దేని తిన్నాను. Nineteen watch nine watching one minute different ఉంటుంది. వెజ్ బిర్యానీ అండ్ అలాగే బిర్యానీ చేసిన వీడియో మన ఛానల్లో ఉన్నది. సో కాబట్టి ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్తోని అయితే క్లియర్గా అయితే చెప్తాను. సో ఒకసారి వెళ్ళి ఛానల్లో
ఇది ఆమె కాయ కాయ కాయ
సరే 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 ఒకసారి వెళ్ళి ఛానల్లో చూడండి.
నీకు
లైక్ కొట్టురే,
లైక్ అను.
లైక్ కొట్టు, లైక్ సాయిషుకు ఒక లైక్ కొట్టండి.
ఇలాగా. అప్ప మంచిది.
మంచిగా ఉన్నాయా? బాగుందని చెప్పు.
కానీ
మంచిగా ఉన్నాయి.
అప్ప మంచిది ఇది.
అబ్బా మంచిగా ఉన్నాయి కదా. నువ్వు లాస్ట్ వీడియోలో అట్లా చెప్పినావు కదా. అయిపోయింది.
అప్ప
తింటావా?
ఇసుక
ఉందా?
ఉంది, తీసుకొస్తా.
మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
యా మంచిది.
ఓ my God,
అప్ప మంచిది.
మంచిగా ఉన్నాయి. అట్లనే తింటాను ఏంది?
అప్ప మంచిది ఇది.
మంచిగా ఉన్నాయి, మంచిగా జ్యూస్.
గుడ్డు జూజు ఇది బాంబే.
బాగున్నాయి. అందరికీ అందరికీ హాయ్ చెప్పు మళ్ళీ ఒకసారి. వాళ్ళకి ఇవ్వకు, నువ్వు తిను ఫస్ట్. నువ్వు తిన్నాక వాళ్ళకి ఇచ్చేవు. సరే ఇక్కడ కింద పెడతాను, నేను కూడా ఆరెంజ్ తింటా.
ఆడం దీని ఆడి ఆడింటారు.
అయిపోయినాయి ఆరెంజెస్?
ఆ, అయిపోయింది. ఉమ్. ఇప్పుడు లాస్ట్.
ఉప్పు అప్ప మంచిది.
మంచిగా ఉన్నాయి మరి, మంచిగా తినవు నువ్వు.
అయ్యా అయ్యా
ఏ నువ్వు తిను ఫస్ట్. చెల్లేదురా?
తెల్ల ఉన్నది.
చెల్లె ఏడుతుందా? సైలెంట్. ఈషా ఏబిసిడి చెప్పు.
అయ్యా
చెల్ల కాదు, ఏబిసిడి చెప్పు.
ఎబిజయా.
నేనేమన్నా నువ్వేమంటాను?
పో బాయ్ చెప్పి అందరికి బాయ్ చెప్పు.
I bye.
హ్మ్. వెళ్ళిపోయి. నువ్వు అంత అంగడి చేస్తాను మరి.
అంకుల్ చేతల నాకు అంకుల్ అమ్మ ఇంకా అత్తలే.
టిఫిన్ చేశారా అండి అందరూ? హ్మ్.
లాలు కావాలి లాలు.
మమ్మీ అలా కావాలి.
ఇది అడ్డు, ఇది అడ్డు మమ్మీ.
బాగా పుల్లగా ఉన్నాయి.
టిబి లాల తాత.
కదా!
I baby
ఇటు. ఆ! ఇప్పుడు ఇయ్యి. పెట్టు. ఉమ్మ పెట్టు అందరికి. చెప్పు మంచిగా హాయ్ చెప్పు అందరికి.
I I D
ఉమ్మ పెట్టు అందరికి. హ్మ్.
Raja. 안녕.
Shyam Srinivas hi bro. వచ్చినావా? ఈ దాంట్లో తింటే కన్నా దంపి. బిర్యానీ వీడియో చూసినావా బ్రో? మా బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ఓ ఈ టైం అవుతుంది అంటే అర్థం చేసుకోండి చాలు.
అక్కడుంది. హ్మ్.
ఉం?
అక్కడుంది.
ఏం తాగుతావు?
గిలాస కావాలంటే.
గిలాస కావన్నా? గ్లాసాను.
గిలాస అచ్చా.
గిలాస్. మన తెలంగాణ ఎంతైనా తెలంగాణ.
హ్మ్.
బాటిల్ వెనకాల ఉందా? తీసుకో. Okay bro, bye.
Bye. Bye.
Bye అని చెప్పు.
Bye. Bye.
ఉమ్.
యాక్టింగ్ చేస్తానవా లేకుంటే కావాలనా? సాయిష యాక్టింగ్ చేయరా? మస్తు యాక్టింగ్ చేస్తుంది సాయిష. నవ్వినట్టు చేయరా సాయిష తాగినాక? ఒకసారి నవ్వు మంచిగా, ఇంకా ఇంకా స్మైల్గా నవ్వు. ఆహాహా అని నవ్వుతావు కదా, అట్లా నవ్వు. అరే
Yeah.
ఆహాహాహా అని నవ్వు.
Ha.
ఎట్లా ఏడుస్తావు?
ఇంత తింటానా?
దగ్గరికి.
మెల్లగా తాగుతా.
Mm. Mm.
ఎటు?
Okay.
Okay okay. ఎవరైనా కొత్తగా వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా
Daddy,
ఫోన్ కింద పడేసినావుగా, ఫోన్ కింద పడేసినావు.
Huh? Hey, baby. Hi, Mama.
అందరికీ హాయ్ చెప్పురా ఈషు.
Hi, baby.
Hi baby అను.
Hi, baby. Aki, Aki. Abra. Hmm. అయ్యా.
ఎట్రా ఎటు పోతాను?
Wow. అమ్మే. తిందా.
ఏం తింటావు?
తిందా.
అది తింటావా? తిను.
Um. Hi. Hi. Mm. Auntie, naughty.
నీదా? అలా వేసుకొని తిను.
Hi, daddy, I
నేను ఇస్తా.
మన ఛానల్లో అయితే బిర్యానీ చేసిన వీడియో అయితే ఉంది. ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే వెజ్ బిర్యానీ తర్వాత చికెన్ బిర్యానీ సంబంధించిన వీడియోస్ అయితే పెట్టాను. మ్యాక్సిమం మన రూమ్ సెటప్ అయితే అయిపోయింది. ఇంకా కొన్ని రోజులలో అదే ఇంకొక త్రీ డేస్లల్లా నాకు తెలిసి నేను రేపు వైజాగ్ వెళ్తున్నా. వైజాగ్ వెళ్ళి వచ్చిన తర్వాత లైవ్ అయితే మంచిగా స్టార్ట్ చేద్దాం. సో ఎవ్రీడే క్లాస్ అయితే చెప్తాను. నేర్చుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. సో ఇదైతే విషయం. ఎవ్రీడే చెప్తాను. మ్యాక్సిమం ఒక వన్ అవర్ అయితే మంచిగా క్లాస్ అయితే తీసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. స్టార్ట్ చేద్దాం. ఇంకా టిప్స్ తర్వాత కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ రివ్యూ కూడా మంచిగా చేద్దాం. కొత్త కొత్త ఐటమ్స్, ఏది బెస్ట్ ఐటమ్, తర్వాత ఏది మనకి యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది కిచెన్లో. సో అలాంటి వాటి గురించి కూడా వీడియోస్ చేద్దాం. తర్వాత ఆన్లైన్ రివ్యూ గురించి చెప్తా, ఏది బెస్ట్ ఐటమ్, ఏదన్నా మంచిది పర్చేజ్ చేయాలన్నా కూడా మీకు తెలి అంటే కిచెన్ పర్పస్కి సంబంధించినవి అవి కూడా రివ్యూ చేయడానికి చూస్తా. మన తెలిసినవి అన్నీ కూడా చెప్తా ఉంటా. ఎట్లా అంటే కొన్ని హాట్ బాక్స్ తర్వాత ఇవన్నీ ఇక ఎవ్రీథింగ్ సంబంధించిన కుకింగ్ సంబంధించిన ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇదైతే విషయం. అండ్ ఎవరైనా ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఇంకెవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మన వెజ్ బిర్యానీకి సంబంధించి అంటే మన వాళ్ళు అడిగా అడిగారు వెజ్ బిర్యానీ అండ్ అలాగే చికెన్ బిర్యానీ వీడియో పెట్టండి అని అంటే లైవ్ వీడియో అయితే చేసి పెట్టినా, లైవ్ పెట్టలేదు. లైవ్ ఏంటంటే కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది అనేసి లైవ్ పెట్టలేదు. మళ్ళీ ఫోన్ అక్కడ బయట టెంపరేచర్ చాలా టెంపరేచర్ ఉంది ఇప్పుడు, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా అందుకే. సో ఇది విషయం. ఈషా. సో ఇది విషయం. ఓకే అండి, మరి బాయ్ బాయ్.